మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా పక్క ఊర్లో చెత్త తీసుకొచ్చి ఈ ఊర్లో వేస్తే బంగారం అవుతుందా అంటూ సంతనూతలపాడు వైసీపీ అభ్యర్థి వేమూరి నాగార్జునపై తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ సెటైర్ వేశారు. వేమూరు నియోజకవర్గంలో మంత్రిగా మేరుగ నాగార్జున చేసిన కార్యక్రమాలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్నాయని ప్రజలందరూ, ముఖ్యంగా సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలు సామాజిక మాధ్యమాల్లో ఆ వీడియోలు చూసి వాస్తవాలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చీమకుర్తి మండలం ఎర్రగుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో tdp అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి తనను, చంద్రబాబును ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా వైసీపీ గ్రామ సర్పంచ్ రామిశెట్టి హేమలత, రామిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సుమారు 20 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, బాపట్ల పార్లమెంటు ఉపాధ్యక్షుడు మన్నం ప్రసాద్, మండల పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, టౌన్ పార్టీ అధ్యక్షులు గొల్లపూడి సుబ్బారావు, మండల సెక్రటరీ వేల్పుల శ్రీనివాసరావు, పుట్టా బ్రహ్మయ్య, ఓగూరి బుర్రయ్య, కొండగుంట రాఘవ, మండల janasena అధ్యక్షులు పల్లపు శివ, ఉప సర్పంచ్ అంగలకుర్తి పోతురాజు, అచ్చాల ఏసోబు మరియు చీమకుర్తి మండల తెలుగుదేశం janasena నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా.
టికెట్ తీసేకపోతే అక్కడ అందరు ప్రజలు ధర్నా చేయాలి. ఎవరే నాయన మా ఎమ్మెల్యే ఏంటిది మీరు తీసేశారని జగన్మోహన్ రెడ్డి అద్దాలు పగలగొట్టాలి ఆ ఇండ్లలో. ఆయన పంపించేస్తే వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇక్కడ మరి మీరు అర్థం చేసుకోండి, అంటే అక్కడ పనికిరాని ఆయన ఇక్కడ పనికిరాడు, అక్కడ మంచి చేస్తే ఇక్కడ కూడా మంచి చేసేవాడు, అక్కడ చెడ్డ చేస్తే ఇక్కడ చెడ్డ చేస్తాడు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎక్కువ చెప్పేది ఏం లేదు, టైం లేదు, అవన్నీ మీకు తెలియజేస్తా ఉన్నా. దాని తర్వాత ఇందాక చంద్రబాబు నాయుడు ఒక మంచి మాట చెప్పారు మొన్న ఎక్కడనో పర్చూరు, అక్కడ చెత్త ఇక్కడ ఏమైనా బంగారం అవుతుందా, ఇదేమన్నా ఏదన్నా కంపెనీ ఏదన్నా మిషన్లో పెడితే చెత్త అక్కడ చెత్త ఇక్కడ బంగారం కావడానికి, అంటే వేమూరు చెత్త ఇక్కడ ఏమైనా బంగారం అవుతుందని మీరు ఆలోచించుకోండి. అన్ని విషయాలు తెలుసుకోండి, యూట్యూబ్లో ఉంటారు, మీరు కొట్టుకొని అన్నీ తెలుసుకోండి, అక్కడ ఏం చేశారో ఏం చేశారు అని. నేను ఇంకోటి కూడా మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ప్రతి ఒక్కరికి గౌరవించి ఎక్కడ ఇబ్బందులు లేకుండా సర్పంచులకి పంచాయతీలకి రాబోయే ఎలక్షన్లో వాళ్ళందరికీ మద్దతు ఇచ్చి మంచి ఫండ్స్ చేతనైన తెచ్చి వాళ్ళకి పేరు తెచ్చుకొని మేము పేరు తెచ్చుకుంటామని సందర్భంగా.
రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి. ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చెయ్యి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే. బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి పన్నుల నుంచి గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి కుట్రల నుంచి కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే జరుగుతున్న.
ఇంకొకసారి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, 5 సంవత్సరాలకు ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు. ఉదయం వచ్చినప్పుడు ఏ ఏ మాటలు చెప్తున్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. మళ్ళీ కొత్త ఎమ్మెల్యే వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మూడో ఎమ్మెల్యే వచ్చాడు. ఇంకా మళ్ళీ ఈసారి ఏంటిదంటే ఆయన పోక ఆయన వెళ్ళకుండా మీరే పంపిస్తే బాగుంటుందని నా కోరిక. ఎందుకంటే 2 సో అందుకని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఏంటిది, వేమూరులో ఆయన్ని వద్దన్న వ్యక్తిని సంతనూతలపాడులో పనికి వస్తాడా అంటే ఈమె సర్పంచ్కి చేస్తుంది, ఈ ఊరికి సర్పంచ్ పని రాతే పక్క ఊరికి పనికి వస్తుందా అంటే ఆ ఊర్లో బాగా చేస్తేనే కదా పక్క ఊరు వాళ్ళు లేదు ఎంపీటీసీ చేయాలి, ఈమె 3-4 ఊర్లు అనేది. అంటే ఆ వేమూరులో ఆయన వద్దన్న వ్యక్తిని ఇక్కడ తీసుకొని వస్తే మీరు గెలిపిస్తారు. అక్కడ చెత్త అయినా ఇక్కడ బంగారం ఏమైనా అవుతుందా? సంతనూతలపాడు గన్లు ఉన్నాయి కానీ చెత్తని బంగారం చేసే శక్తి అయితే లేదు మన వాళ్ళకి. అందుకని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమారు, మీరు వచ్చే ఎలక్షన్లో మే 13 సైకిల్ గుర్తు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపేయండి. నా వంతు కృషి మీకోసం నేను పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ అని ఐపీఎస్ ఆఫీసర్ రిటైర్డ్ అయిన ఆయన కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపియమని మళ్ళీ కోరుకుంటూ, ఇంకొకసారి ఈ ఊరికి పూర్తి సహకారం ఇచ్చి సర్పంచ్ గారికి మంచి పేరు తెచ్చే విధంగా మేము కూడా సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.